జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండల కేంద్రంలోని స్థానిక ఎంపీడీఓ కార్యాలయం వద్ద మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భారతదేశ మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి జయంతి వేడుకలు కాంగ్రెస్ పార్టీ నాయకులు కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించడం జరిగింది. మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముస్కు నిశాంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ప్రధానిగా వారు చేసిన సేవలు, కంప్యూటర్లు, టెలికమ్యూనికేషన్లు వంటి రంగాలలో అతను అనేక ముఖ్యమైన సంస్కరణలను ప్రవేశపెట్టడంతో పాటు స్థానిక స్వపరిపాలన సంస్థల్లో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు కల్పించేందుకు కృషి చేశారు. మరియు ఓటు హక్కు వయసును ఇరవై ఒక ఏళ్ల నుంచి పద్దెనిమిది ఏళ్లకు తగ్గించి యువతను ఎన్నికల్లో ఓటు హక్కు కల్పించారని వారు తెలిపారు. ఇటీ కార్యక్రమంలో market committee chairman Bhima Santosh, vice chairman Purapati Rajireddy, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నేరెళ్ల మహేష్, బీసీసీఎల్ మండల అధ్యక్షులు కాషా గంగాధర్, కాంగ్రెస్ పార్టీ నాయకులు రాజారావు, మాజీ సర్పంచులు ఈర్నల రాజేశ్వర్, కసారపు అరవింద్ గౌడ్, పురంశెట్టి వెంకటేశం, రేవెళ్ల సత్యనారాయణ గౌడ్, మాజీ ఎంపీటీసీ దాసరి తిరుపతి గౌడ్, మాజీ ఉప సర్పంచ్ కొండ వెంకటేష్ గౌడ్, అవనూరి శ్రీధర్, కస్తూరి హరికిరణ్, శివరాజం, కాంగ్రెస్ పార్టీ నాయకులు సట్టా ఎల్లయ్య, రామ్మోహన్ రెడ్డి, రవి తుల్లా, అజయ్ కస్తూరి, నారాయణ గడప, రవి లాగపతి రెడ్డి, తాడూరి సత్యనారాయణ, దేవరకొండ శ్యామ్ సుందర్, చింతల సత్యం, గురిజాల బుచ్చిరెడ్డి, నల్లా రామరెడ్డి, సంగెం తిరుపతి, బెక్కెం గంగాధర్, బాదినేని రాజయ్య, చౌలమద్ది గంగాధర్, సుదర్శన్, తూర్పది అంజీ, భీమా మహేష్, చౌలమద్ది గంగమల్లు, గట్కూరి రామయ్య మరియు తదితరులు పాల్గొన్నారు.
కడుతున్నామంటే దానికి ఆ రోజు పునాది వేసింది రాజీవ్ గాంధీ గారు అని చెప్పి చెప్పక తప్పదు. ఇలా ఇండ్లు లేని నిరుపేదలకు ఇవాళ ఇండ్లు లేని నిరుపేదలకు ఇండ్లు రాజీవ్ గాంధీ ఇందిరా ఇందిరమ్మ తల్లి వారి యొక్క దాంతో కల్పించడంతోనే ఇవాళ ప్రతి ఒక్క గ్రామంలో ఇవాళ ఇందిరమ్మ ఇల్లు నిర్మించుకుంటున్నాం. అదేవిధంగా రేషన్ కార్డులే కానివ్వండి, ప్రతి ఒక్క పేదవాళ్ళకు రేషన్ కార్డు ఉండాలని చెప్పి ఆ రోజు రాజీవ్ గాంధీ గారు వారు తీసుకొచ్చినటువంటి సంస్కరణలే. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే మనం ఇవాళ మనకు ఉన్నటువంటి పునాదులు ఏదైనా కానీ వారి యొక్క గాంధీ కుటుంబమే అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. మరి కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి మరోసారి జయంతి శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.
Rajiv Gandhi.